Welcome to Dare Media. సాంకేతిక పరిజ్ఞానానికి సృజన అద్దితే అద్భుతాలే సృష్టించవచ్చంటూ జేఎన్టీయూ కాకినాడ విశ్వవిద్యాలయ ఉపకులపతి ప్రొఫెసర్ సిఎస్ఆర్కే ప్రసాద్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలం పెదతాడేపల్లి శ్రీ వాసవి ఇంజనీరింగ్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ డే వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన డిగ్రీ పూర్తి చేసుకున్న విద్యార్థులకు పట్టాలు అందించేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వాసవి ఇంజనీరింగ్ కళాశాల విశ్వవిద్యాలయ పరిధిలోనే మంచి గుర్తింపు పొందిన అటానమస్ విద్యా సంస్థ అని కొనియాడారు. విద్యార్థులకు డిగ్రీతో పాటు మంచి భవిష్యత్ చూపిస్తుందని ఆకాంక్షించారు. కళాశాలలో రోల్ ఆఫ్ హానర్గా నిలిచిన కె నాగలలిత రత్నంకు గోల్డ్ మెడల్ అందించారు. అదేవిధంగా వివిధ బ్రాంచుల్లో ప్రథమ స్థానం సాధించిన విద్యార్థులు AIML V Sadhak, CAI V Jyotsnarani, CET RM Sai Varalakshmi,
M Kaushik Priya,
CST V Manasa, ECE K Navyamadhuri, mechanical Vinay Kumar, triple E V Sushruta, ఎంబీఏలో గుత్తికొండ సత్యశ్రీలకు బంగారు పతకాలు అందించారు. ఈ సందర్భంగా పెన్నాంట్ టెక్నాలజీస్ డైరెక్టర్ దాట్ల రవీంద్ వర్మ, IIT Tirupati computer science engineering విభాగాధిపతి doctor Sridhar, కళాశాల పాలకవర్గ అధ్యక్షులు గ్రంథి సత్యనారాయణ, కార్యదర్శి శలంచర్ల సుబ్బారావుతో పాటు డైరెక్టర్లు, IIIT FFF limited director OP Goenka ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on.